Hi friends, welcome back to our channel. పాత నాణేలకు ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయని నమ్మి మోసపోయిన ఒక వ్యక్తి తనని ఎలా మోసం చేశారు అనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో చూద్దాం. నేపాల్కి చెందిన వ్యక్తి తన ఫోన్ని చూస్తూ ఉండగా ఫేస్బుక్లో పాత నాణేలకు సంబంధించిన ఒక యాడ్కి ఆకర్షితుడై అందులో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి నా దగ్గర మూడు పాత నాణేలు ఉన్నాయి, వాటిని అమ్మితే ఎంత డబ్బులు వస్తాయని అడుగుతాడు. ముందు ఆ నాణేలని ఫోటో తీసి పంపి తర్వాత చెప్తామని చెప్తారు. ఫోటో చూసిన తర్వాత ఇవి చాలా పాతకాలం నాటి నాణేలు, వీటిని అమ్మితే మీకు ఇరవై లక్షల వరకు వస్తాయని చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి చాలా సంతోషించి ఇవి అమ్మాలంటే నేను ఏం చేయాలి అని అడుగుతాడు. ఆ వ్యక్తి ఒక అతను వచ్చి మీ దగ్గర ఉన్న నాణేలను తీసుకుంటాడని చెప్తాడు. మళ్ళీ కాసేపటి తర్వాత కాల్ చేసి ఆ నాణేలకు సంబంధించిన సర్టిఫికేట్ ఉందా అని అడుగుతారు. అలాంటిది ఏమీ లేదు, అలాంటి సర్టిఫికేట్ ఉంటుంది అని కూడా నాకు తెలియదని చెప్తాడు. అప్పుడు ఆ సర్టిఫికేట్ ఉంటేనే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అని చెప్తారు. అది ఎక్కడ తీసుకోవాలి అని అడిగితే ఇరవై వేలు కడిగితే మేమే చేస్తాము అని చెప్తారు. అప్పుడు ఇరవై లక్షలు వస్తాయి కదా, అందులో నుండి తీసేసుకోండి అని చెప్పగా వాళ్ళు అది మా రూల్ కాదు, అలా చేయడానికి సాధ్యపడదు అని చెప్తారు. అప్పుడు ఈ వ్యక్తి గూగుల్ పే నుండి వారికి ఇరవై వేలు పంపుతాడు. తర్వాత రోజు మళ్ళీ కాల్ చేసి మీ బ్యాంక్లో డబ్బులు వేయాలంటే కొంత ప్రాసెస్ ఉంది, దానికోసం మీరు ఇంకా ముప్పై వేలు కడితే చాలు, మీ ఇరవై లక్షలు మీ ఖాతాలో జమ అవుతాయని చెప్పగా డబ్బులు లేకపోయినా లక్ష రూపాయలు ఖరీదు చేసే స్కూటీని యాభై వేలకి అమ్మి డబ్బులు వాళ్ళకి పంపుతాడు. ఇక వాళ్ళు రేపు పదకొండు గంటల సమయంలో మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని చెప్తారు. తర్వాత రోజు వ్యక్తి ఒంటి గంట సమయంలో కాల్ చేయగా అసలు కాల్ కలవదు, సరికదా కనీసం రింగు కూడా అవదు. అప్పుడు విషయాన్ని గురించి ఆ వ్యక్తి తన అన్నతో చెప్పగా అలా ఎలా నమ్మావు, ఇదంతా కూడా మోసం చేయడానికి వాళ్ళు ఆడిన డ్రామా అని చెప్తాడు. అలా ఆ వ్యక్తి తన యాభై వేల రూపాయలు అనవసరంగా పాత నాణేలకు ఎక్కువ డబ్బులు వస్తాయన్న భ్రమతో పోగొట్టుకుంటాడు. మీరు కూడా ఇలాంటి వాళ్ళ నుండి జాగ్రత్తగా ఉండండి. ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.